అమ్మా, ఏం కూర వండుతున్నావమ్మా ఈరోజు?
అమ్మా మీరు ఈరోజు శనివారం మధ్యాహ్నానికి వచ్చేస్తున్నారు కదమ్మా.
అవునమ్మా.
ఇంకా ఇదిగా అన్నం వండి పప్పు ఆనమగా వండాను.
పప్పు అమ్మా.
ఇప్పుడే తాలింపు పెట్టాను, వేడివేడిగా వచ్చా తింటారని. పెసరపప్పు ఆనపకాయ
సూపర్ ఉంటుంది కదమ్మా.
బాగుంటుంది. అదిగో సామానం తోమను కొన్ని.
అందులో ఆవకాయ అయితే ఇంకా బాగుంటుంది కదమ్మా.
ఏటమ్మా?
ఆవకాయ.
ఆవకాయ పప్పు సారు బాగుంటుంది. ఇంక ఇప్పుడు దాకా ఎందుకు వండలేదంటే అన్నం కూర సామాను కొన్ని తోమనమ్మా.
ఉహు, అవునమ్మా.
ఇంకా కొన్ని ఉన్నాయి అట దాని మీద ఉన్నాయి, అటక మీద నాన్న తీయమని రేపు పొద్దున్న తోముతాను ఉన్నాయి.
ఆహా. సరే అమ్మా. అందరికీ తోమమ్మా.
ఇంకా పొద్దున్న ఇంకా చామంతి అంట్లు అయితే వచ్చినాయండి. ఇంకా నేను డబ్బా నిండా మట్టి అయితే వేసి ఉంచానండి. పిల్లలు వచ్చాక మొక్క అయితే ఇందులో పాతి పెడతారని. ఇంకా మట్టి వేసి నేనైతే నీళ్ళు అయితే పోసానండి. మట్టి అయితే మనకి నానిపోయిందండి. ఇప్పుడు మా చిన్న అబ్బాయి వచ్చాక మనకు చామంతి అంట్లు అయితే వేస్తాడండి. మా చిన్న అబ్బాయి కొత్తిమీర ఇంకా వాళ్ళు అయితే డబ్బాలు అయితే పెట్టాడండి. మనకి సిగరెట్ వస్తుందండి కొత్తిమీర. ఇదిగోండి మా అబ్బాయి అయితే వచ్చేసాడండి ఈరోజు మధ్యాహ్నం వరకేనంటండి స్కూలు. ఆ రెండు కలర్స్ అయితే తీసుకున్నానండి. మనకి ఇటక పొడి రంగు ఒకటి, పసుపు ఒకటి అండి చామంతులు. మా అమ్మాయి సెలక్షన్ చేసిందండి, ఆంటీ ఈ రెండు బాగుంటాయి, నేను రావేటప్పటికి మా అమ్మాయికి నువ్వు ఈ మొక్కలనేవి మనకి బతికించు, మా అమ్మాయి రోజుకు పువ్వు పెట్టుకుంటుంది అందండి మా అమ్మాయి. నేను మనవరాలు పుట్టాలని కోరుకుంటున్నానండి ఫ్రెండ్స్. పాతి పెట్టమ్మా, లబ్బర్లు పెట్టారమ్మా,
అవునమ్మా.
కట్ చేయమ్మా లేతే. ఏర్లు ఎక్కువ వచ్చినాయి అమ్మాయి.
అవునమ్మా.
రెండు ఇందులో పెట్టేస్తావమ్మా లేతే?
పెట్టేస్తాను.
పెట్టు. ప్రవీణ్ మొక్క పాతి పెట్టానువా?
పాలు పెట్టాను.
గొయ్యిది చక్కగా మెత్తగా ఉందా. కొత్త మట్టి మనకి బాగా కూడా మనకి బతుకుతాయి మొక్కలు.
తీరుతుంది పడ్డాను.
రెండు డబ్బాలన్నీ పెట్టేస్తావమ్మా.
పెట్టేస్తానమ్మా.
ఇంకా ఇంకా లోతు కూర్చో. ఒక మొక్క అయితే పాత పెట్టేసాడండి. ఇప్పుడు రెండో మొక్క తీస్తున్నాడండి.
ఆ? అమ్మా,
అమ్మా
మేము వెళ్ళిన కాడ నుంచి సామాన్లు తాగుతుంది సరిపోయిందా లేకపోతే అన్నం తిన్నావా?
అన్నం ఇప్పుడే కదమ్మా వండుతానన్నా, అన్నం తినలేదమ్మా. చూసారండి నా కొడుకులు ఎంత మంచోళ్ళ, అన్నం తిన్నామని అడుగుతున్నారా. ఇంకా లోతుకు పెట్టమ్మా. రెండు డబ్బాలు ఉంటే అయితే రెండు డబ్బాలు పెడితే బాగుండమ్మా.
అవునమ్మా,
అయిపోయిందమ్మా, చేతులు కడిగేసుకో.
అయిపోయిందమ్మా.
పుల్ల ముక్కలు పెడుతున్నావు అమ్మట్లకి, నిలబడతాయి.
అవునమ్మా,
అవి పెట్టాక నిలబండి.
అవునమ్మా.
బాగుంది కలర్స్. అక్క సెలక్షన్ చేసింది కలర్లో రెండు తీసుకోమని.
ఉమ్.
వాళ్ళ అమ్మాయి రాండడికి మరి పువ్వులు పూసేయాలంట, ఈ రెండు మొక్కలు బతికించాలట.
సరే అమ్మా. ఫోన్ ఏంటి?
పచ్చిమిరపకాయలు పెద్ద పని అమ్మా.
అవునమ్మా, కోసే
కొయ్యి కొయ్యమ్మ.
చూడమ్మా, చిన్న చెట్టు ఎన్ని పచ్చిమిరపకాయలు కాసినాయో.
చిన్న చెట్టు బోళని పచ్చిమిరపకాయలు కాసి రెండు కూరలు సరిపోతాయి మనకి. ఇంకా ఉన్నాయి చూడమ్మా.
కోసానమ్మా.
కోసి. నిరుడు పిల్లలందరూ క్రిస్మస్ చేసుకున్నారు కదండి మా డాబా పైన. అలాగే ఈ సంవత్సరం కూడా చేద్దామని ఇంకా పందిరైతే రెడీ చేస్తున్నారండి. మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి, మా మేనల్లుడు అండి. కర్రల పాతం అయిపోయిందమ్మా.
అయిపోయింది.
అయిపోయింది బాబు. సరే సరే, ఎదుగుతా ఎదుగుతా.
కర్ర ఇటు ఉంచకండి, ఒక వంకర పోతుంది.
నీళ్ళు
కర్ర ఉప్పుకొని కొట్టండి.
ఏ కన కన కర్రట్లు కర్రట్లు.
పండు మామి కూడా సాయం చేస్తాకొచ్చాడు చిన్న.
అవును.
అవునమ్మా.
ఎవరా తమ్ముడు సాయం చేస్తున్నా?
ఆగు, సరే. పెడితే బాగోదు.
ఇది నేను అనుకున్న మొత్తం పోతుంది.
గమ్మునేసేయండి అమ్మ పశువుల పాక.
వారం వారం పెట్టాలి అమ్మా.
చిన్న పశువుల పాక గమ్మునేసేయండి.
సరే అమ్మా.
ఎప్పుడు చేద్దాం మరి క్రిస్మస్?
ఇరవై ఆరో తారీఖున చేద్దాం అమ్మా.
ఇరవై ఆరుని.
అవునమ్మా.
సరేనమ్మ.
కర్ర వెళ్ళిపోతుంది చూస్తున్నారా? కూలేస్తున్నారు ఒక.